ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు.
అబ్బా,
అవతల బావకు మాట ఇచ్చేసాను కదరా.
ఏయ్, నీ బావ అల్లు అరవింద్ నువ్వు చిరంజీవి అనుకుంటున్నావేంట్రా? అలా ఫీల్ అయిపోతున్నావు? ఆయన మందులో ఉన్నప్పుడు 100 మాట్లాడుకుంటాం, అన్నీ అయిపోతాయా?
అబ్బాలరా, ఆ ఏడు కొండల వాడే నాకేదో దారి చూపిస్తాడ్రా.
ఎలా రా?
బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడయమ్మా. డాడీ ఇప్పుడే దర్శనం అయింది డాడీ. గోవిందరాల గుడికి వచ్చాను డాడీ. ఏం డాడీ నాకు పెళ్ళా? లేదు డాడీ, ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్. యంగ్ గర్ల్స్ నమస్కారం అండి. ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను, కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను. డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. రేపు భీమవరం పెళ్లికి వెళ్ళమన్నారు కదా, అక్కడికి చాలా మంది అమ్మాయిలు వస్తారు. ఒక అమ్మాయిని చూస్తాను, ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుని తీసుకొస్తాను.
అమ్మాయిలంట
నాకు నిన్నటితో ఏళ్ళనాటి శని వెళ్ళిపోయింది. గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు. ఉంటాను డాడీ. ఎందుకు సార్ అతన్ని కొడుతున్నారు?
చూడండి సార్, వీడు ఒక అమ్మాయిని లవ్ చేశాడు.
ఓ ఫ్యాంటాస్టిక్.
Thank you.
ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదని సార్, అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళిద్దరిని ఒకటి చేశాను సార్.
ఓ మీకు కూడా ఫ్యాంటాస్టిక్.
Thank you. కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను రా?
అన్నోగా.
ఎరా, ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉందా సార్? పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా?
సారీ సార్, తప్పైపోయింది, ఇంకెప్పుడు చేయనలాగా.
అది అలరా దారికి.
ఆహాహా, ఒక్క దెబ్బతో మ్యాటర్ సెటిల్ చేశారు సార్. మీరు ఈరోజు ప్రేమను గెలిపించారు తెలుసా?
లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు.
నేను కత్సీనండి, ప్రేమ కోసమే పుట్టాను, ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను.
ఆహా, ప్రేమికుల్ని కలుపుతుంటావా?
యా ప్రామిస్.
రియలీ?
మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్, ఆ అమ్మాయి చేత I love you చెప్పించి, పెళ్లి చేయించి, తిరుపతి తీసుకొచ్చి, స్వామివారి దర్శనం ఇప్పించి, లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది.
ఏడుకొండల వాళ్ళ తండ్రి అప్పుడే కర్ణించావా? సీను, నువ్వు నాతో పాటు భీమవరం వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేస్తావా?
ఓకే, మీరు ప్రోగ్రామ్ చెప్పండి, మేము ప్రిపేర్ అవుతాం కదా.
రండి వెళ్దాం రండి.
ఇన్ని బాగా క్యాచ్ చేసారా? ఓ చేస్తాను చేస్తాను.
Follow me.
నాకు ఐఫోన్.
నాకు బ్లాక్బెర్రీ.
బిల్లు నాకు రావాలి, తిరులు మా వాళ్ళు అనిపించాలి. ఈ రెండు ప్యాచ్. తమ్ముడు భీమవరం ఎంత దూరం ఉంది?
ఒక గంటలో వెళ్ళిపోతామండి.
త్వరగా పోనే ఉంటారు.
ఏట్రా స్కార్పియో 2006 మోడల్ నేను రావాలా? రే అవతారాజు, ఏట్రా ఇది?
అయ్యగారు
కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
ఏం తిన్నా మీరు ఒగ్గేసిన తర్వాతే కదా.
ఏదవాని నీకు సోషలిజం కొంచెం ఎక్కువే.
అబ్బా
రే ప్రసాద్, ఏటి కొత్త మోడల్ వచ్చిందా? ఓ పని చేయరా, ఈ 3 రోజులు బిజినెస్ పక్కనట్టు. అమ్మాయి పెళ్ళి ఉంది కదరా, ఎదవన్నారు ఎదవని. ఫోన్ పెట్టు.
నమస్కారం అండి.
ఎవరి తాలూకా అయ్యా మీరు?
నేనండి ఏక నౌకయ్య గారు అబ్బాయినండి, ఏక లవ్ కుమార్ అండి. నాన్న అప్పులు చేశాడు కదండి, ఐపీ పెట్టేశాడు, మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు.
ఆడి పని బాగానే ఉంది, నువ్వేట్లు లావైపోయావు?
కోట బియ్యం తింటున్నానండి.
యోగా చేయొచ్చుగా.
ఇంట్లో జాగా లేదండి.
నీకు కూడా మీ నాన్నలాగే నోటిదోలు ఎక్కువరా.
వారసత్వంగా వచ్చింది సార్.
ఎవడాడు?
ఈయన నా ఫ్రెండ్ అండి.
నమస్కారం సార్. నమస్కారం.
ముద్దొచ్చేస్తున్నాడు కుర్రాడు.
Thank you sir.
రే అవతార్ రాజు, నన్ను చంపారా?
అయ్యారు చంపేయమంటారా?
ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్ళికొచ్చాడు, తీసుకెళ్లి అతిథి మర్యాదలు చేయించు.
చంపేస్తానండి. రండి బాబు, రండి బాబు, ఇలాగ ఇవ్వండి బాబు, ఆ బ్యాగులు ఇవ్వండి.
ఏరా నువ్వు ఇంకా లైన్లోనే ఉన్నావా?
I never love.
Rudraraju Bangarraju గారు మహానుభావుడు, ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకే అర్పిస్తారు.
అయ్యో
ఈవిడ బంగారాజు గారు భార్య గారు సుశీలమ్మ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే. మీరు చిచి వెళ్ళు వెదవసం.
ఆ ఏక నౌకయ్య వాళ్ళ సన్ను ఇంటి పేరు చెప్తే చిచి అంటుందండి శీతల నా పళ్ళెం.
వాళ్ళు బంగారాజు గారు సోదరులు.
షో
బయట వాళ్ళతో ఆడితే డబ్బులు పక్కనే అలలో అలా ఆడేసుకుంటారండి. వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి. ఈ ఇంటికో ఇల్లరకం వాళ్ళడు ఉన్నాడండి.
ఎరా మీది పాలకొల్లా?
పాలకొల్లు కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొలి చెప్తాడండి. ఈయనకో పాపండి.
ముకుంద ముకుంద కృష్ణ. మీరు
హతి మేరా సాతి ఈక లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు.
ప్రేమ కుమారి, ప్రేమ కోసం పుట్టాను, ప్రేమికుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
All the best. మీరు కొంచెం తప్పుకుంటారా, గుమ్మం కనపడతలేదు.
రండి బాబులు, ఇదేనండి బంగారాజు గారి ఇల్లు.
ఓ Big house.
అబ్బాయి రాజు గారు వస్తున్నారు.
ఆడేవాడు
ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట.
ఈడోడు సార్ పందికి పంచకట్టినట్టున్నాడు.
షో, బంగారాజు గారి ఏకైక పుత్రుడండి బాబీడు. అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోతులంటే ఈడు పుట్టాడండి. ఈడంటే అందరికీ భయం అండి.
మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరా?
రాజుగారు తప్పైపోయింది రాజుగారు.
ఈడు కన్ను కాల్చేయండి రా.
పదరా.
బాబా టెన్షన్.
రాజుగారు, రాజుగారు,
ఏమైంది?
రాజుగారు, ఈ పిన్ను మీ పాదాలు గుచ్చుకుపోతేను.
ఇదిగో తీసుకో, వంట చేసుకో.
మహాప్రసాదం.
ఎవర్రా వీళ్ళు? నూతులో మట్టి తీయడానికి వచ్చారా?
మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి, పెళ్లికి వచ్చారండి.
ఏ, నీ పేరేంటి?
ఈకల లవ్ కుమార్.
లవ్వొద్దు, కుమారుని పెట్టుకో, సరేనా? ఇంతకేం చేస్తుంటావు?
సోప్స్ అమ్ముతానండి.
ఎరా, సోపుల మీదే తీసి చూపించావు, చూపిస్తావా?
అబే లేదు సార్.
ఏది?
రెండు ఉన్నాయి సార్.
నాకు డౌటే. అవును, నువ్వెవరు?
కత్తి సీనండి.
ఆహా, ఎరా నేను సపరేట్ అడగలా?
సార్, నా పేరు దూరదర్శన్ అండి.
ఏ వీళ్ళకి ఓటోస్ ఇచ్చేయి.
Sir, inner house with AC ఉంటే బాగుంటుంది సార్.
ఒరే, ఎంత ధైర్యం రా నీకు! ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా? రేయ్, ఈయన్ని చెట్టెక్కించి కొబ్బరి బొండం తిప్పించండి రా.
వాటిలో రెండు బోండాలు మాకు పంపించండి సార్.
ఈ నోట్లో ఫినాయిల్ పోసి టాయిలెట్లు కడిగించండి రా.
Sir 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 sir, ఏయ్!
నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్. నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్.
అవుట్ హౌసా? గుర్తుపెట్టుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట, పులితో వేట. ఏయ్, ఎవర్రా భోజనం వండుతుంది? ఆ?
ఒక్క అమ్మాయి కనపట్లేదు ఎట్లా?
ఏ రా. Take this bag.
థు. ఓ యక్.
ఏమా, ప్రయాణం అది బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
ఏంటి నా పెళ్లికింత లేటుగా వచ్చేది?
ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాల తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది.
ఏంటి, నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ?
నేను అదే చెప్పానే, లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్నా రాయొచ్చు, కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని. అబ్బా, వచ్చాను కదా, వదిలేయండి.
వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండమ్మా, భోజనాలు చేదురుగాని రండి.
దూరదర్శన్, బాగుండవేంట్రా?
ఆ అమ్మాయి ఎంత బాగుంది.
సూపర్ రా. జాగ్రత్త ప్లాన్ చేసి పడగొట్టాలి రా అమ్మాయిని.
ఎలా పడగొడతావురా?
నీ కోఆపరేషన్ తోనేరా.
ఎద్దవా, నేను లేకుండా ఏ పని కాదే.
భగవంతుడా, ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా.
ఒరేయ్ యప్పా, ఎన్ని గుండెలరా నీకు, ఎన్ని గుండెలరా, ఎంత ధైర్యం రా,
ఏంట్రా
ఎవడా?
ఇంత మంచి మనుషుల్ని.
ఎందుకు చెప్పుకుంటా?
రేయ్ రాత్రిపూట నిద్ర చెడగొడతారా?
అబ్బో
సార్ వీడు ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది.
రాజుగారింట్లో పెళ్ళంటే అదిరిపోద్దన్నావు, కానీ బొక్కలా ఉందన్నాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను రా?
ఈడంది కూడా నిజమే కదా సార్. భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి? ఉభయ గోదావరి జిల్లాలు మారిపోవాలంతే.
మారుమోగిపోవాలి.
మరి తిని తొంగుంటే ఎలా మారిమోగుద్దండి సార్?
మరి ఏం చేయమంటావు?
రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్, సందడు ఉండాలండి.
ఉండాలి ఉండాలి ఉండాలి
మందేకపోయినా పర్వాలేదు సార్, చిందేయాలండి. ఆటలు పాటలు రచ్చ రచ్చే.
ఉండాలి ఉండాలి కదా.
మరి మొత్తం అందరిని పిలవండి సార్, రాజుగారింట్లో పెళ్ళ మజాకా.
ఒరే అవతార్ రాజు, మొత్తం అందరు లేపి కింద తీసుకొచ్చారా? బంగారు రాజు గారి ఇంట్లో సందడి ఎలా ఉంటుందో చూపిద్దాం రండి.
ఎస్. ఒరేయ్ చూడరా,
బావా సిల్లు ఎదిరిపోయిందిరా.
అన్ సీజన్ లో పండ మామిడి పండ ఎంత బాగుందిరా. అందరికి స్వాగతం సుస్వాగతం. మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా?
రాజలక్ష్మి.
రాజలక్ష్మి పెళ్లి సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దరిల్లిపోవాలంతే. ముందుగా పరిచయాలు. నా పేరు కత్తిసీను, కేర్ ఆఫ్ తిరుపతి. కత్తిలా ఉంటానని నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ ఉంటారు. రిస్క్ చేయడం నా హాబీ.
నా పేరు దూరదర్శన్ అండి, మా నాన్న పేరు సుదర్శన్ అండి. నాకు నెలలో ఒకటే రోజు పని, ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు. ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి.
నా పేరు లవ్ కుమార్. ప్రేమ కోసం పుట్టాను, ప్రేమ లేకపోతే చచ్చిపోతాను.
సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు.
వాళ్ళు నిన్ను అడిగారా? నేనే నీకు తీసుకొచ్చింది. కష్టాలు చేయకు, ఎక్కడైనా రుద్దుకోవచ్చు. సో
మడిసి లోపలెట్టే. ఇప్పుడు మీరు రావాలి.
హాయ్ ఎవరిబడి, నా పేరు సిరి. మేమందరం హైదరాబాద్ లో hostel roommates. నేను
Okay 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 okay, ఇంకా చాలు, మీరు వెళ్ళండి. Next.
Hi friends, I Madhu.
నా పేరు రీచా.
హే ఎవ్రీబడి, నా పేరు Kiran.
Okay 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 okay, ఇప్పుడు మీరు.
హాయ్, నా పేరు మేఘన. నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను. అక్కడే హాస్టల్లో ఉంటున్నాను. అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాను.
బావా బయోడేటా బల్లి లాగేసేవరా.
ఇప్పుడు చూడరా తన్నెలా లాగేస్తాను.
నీకు తెలదేమోరా.
నా రాళ్ళు తెంపేస్తాను తప్ప.
నా పేరు ప్రేమకుమారి. నేను ప్రేమ కోసమే పుట్టాను. నేను 10th.
మీరు కంటిన్యూ చేయండి, నేను వస్తాను. ఏంట్లో ఏమైంది?
నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను.
కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్. ఎవరా లక్కీ గర్ల్?
మేఘన.
మేఘనా?
మేఘనా?
మేఘన.
అదేంటి సార్ అప్పుడే ఎలా ఫిక్స్ అయిపోతారు? ఆ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం 10 మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం.
రెండో దానికే ఫిక్స్ అయిపో.
ఏదో అన్నట్టున్నావు.
ఏమంటాను, మీరు ఆ అమ్మాయిని అంత పకడ్బందీగా ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలెడతానే.
గో, ఆ పనిలో ఉండు.
ఏమే, అమ్మాయిని త్వరగా రెడీ చేయండి, ముహూర్తం దగ్గర పడుతుంది.
బాగుంది కదా? అమ్మాయి ఎప్పుడో రెడీ అండి. మీ చిన్న చెల్లెలు బావగారే ఇంకా రాలేదు.
ఏటా మూల సంగడి ఇంకా బయలుదేరలేదా? నేను ఫోన్ చేసి కనుక్కో.
అన్నయ్య, చిన్నబాబు గారు వచ్చారు,
వందేళ్ళు ఎదోకే, ఇప్పుడే అనుకున్నాం అప్పుడే వచ్చాడనమాట.
లోపలికి రానంటున్నాడు.
ఏమైందిరా?
ఏమైందంటారేంటండి? నిడదవోలు నారాయణరాజు గారి కుమారుడు నిడదవోలు నాగరాజుని ఈ ఇంటికి చిన్నల్లుండి నన్ను పిలవకపోయినా పర్వాలేదండి, మా నాన్నగారిని పిలిచే పద్ధతి ఇదేనా?
అదేటి బావా అలా అనేసావు? భార్యాభర్తలు వచ్చి మొట్టమొదటి కార్డు ఇచ్చింది ఆయనకే కదా.
ఆహా, మీ భార్య భర్తలు ఇద్దరు వస్తే సరిపోద్దా? ఇంకెవరు రారా? ఇంట్లో వాళ్ళు ఎవరు రారా?
ఏంటండి ఇది?
నీకేం తెలియదు, నోరు మూసుకో.
అన్నయ్య గారు లోపలికి రండి.
లోపలికి రా బావా, అందరూ చూస్తున్నారు, పరువు పోద్ది.
ఆ పరువు పోకూడదనే నీ చెల్లెలు ఇక్కడ దిగబెట్టేస్తున్నాను చూడు. పెళ్ళైన వెంటనే వచ్చేయి, లేదనుకో నువ్వు ఇంక ఇక్కడే ఉంటావు. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
కరెక్టే సార్, ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
ఎవరు అయి నువ్వు?
నా పేరు కత్తిసీను సార్, పెళ్ళికి వచ్చానండి. నాకేమో బొక్కలున్న పెంకులు ఇచ్చారు సార్. అయినా నేనేం ఫీల్ అవ్వలేదండి. కానీ మిమ్మల్ని ఇలా అవమానిస్తారు చూసారా, చాలా ఫీల్ అవుతాను సార్.
అది అలా గట్టెట్టాడు. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే ఉన్న గౌరవం, పరువు, ప్రతిష్ట పోతాయి.
అవునండి, పెట్టిన ముహూర్తం వదిలేసి మీరొచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద నిలబడి బతిమాలతారు చూసారా, ఇలాంటి వాళ్ళ ఇంటికి వస్తే మీ పరువు పోద్దండి. చూడండి సార్, అప్పగింతల రోజు ఏడవాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది చూడండి. అది మీ ప్రతిష్టకు భంగమేనండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమన్నా పిచ్చా?
నాకు కాదు సార్, వాళ్ళకి మీరంటే పిచ్చి. వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు, కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పనులు అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు సార్. మర్యాదలు అన్నవి ఇచ్చిపుచ్చుకునేవి కాదు సార్, పంచుకునేవి. ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు, కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్. అంతెందుకు సార్, వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరింత దూరం వస్తారా సార్? ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్.
నాగరాజు గారు, మీ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే.
కత్తే చూడు ఎలా అదరగొట్టేస్తాను.
ఓకే.
చిన్నబామ్మర్ది నువ్వు వదిలే. అదేనయ్యా పెళ్లి పనులన్నీ నా మీద వదిలే, నేను చూసుకుంటానని పద.
అన్నయ్య, చాలా thanks అన్నయ్య.
అన్నయ్య,
ఇన్నాళ్ళు నాకు అన్నయ్య లేడని బాధపడేదాన్ని, కానీ నిన్ను చూశాక ఆ లోటు తీరిపోయింది.
చూడమ్మా, ప్రాబ్లం ఎక్కడ ఉంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది. ఆయనకు మీ మీద ఉన్న ప్రేమను గుర్తు చేశాను అంతే. నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా. నువ్వు హ్యాపీగా వెళ్ళు.
సీను, నువ్వు నిజంగా కత్తి.
హలో,
చెప్పు అమ్మర్ది.
నీకు గుడ్ న్యూస్ బావా.
చెప్పు.
మేఘనా నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి నువ్వు కత్తి అంది బావా.
ఓకే కత్తి, నువ్వు సూపర్.
మేఘనా ఎలాగోలా తెగొట్టేసి నేను తిరుపతి తీసుకొచ్చేస్తాను బావా.
తీసుకొచ్చే, మీ అక్క బంగారం అమ్మేసైనా సరే మీ పెళ్లి చేసేస్తాను. నేను కూడా కాళ్ళను సొక్కాలు వేసేసుకుంటాను.
ఓకే బావా.
అమ్మ కత్తి సీనుగా, నువ్వు వచ్చింది ఎందుకా చెప్తా. ఈ బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ ఎలా సంపియాలో అక్కడ సంపేస్తాను. అబ్బాయి రాజు గారు,
రవితేజకి కార్డు పంపించలేదా? భీమాలో వచ్చినప్పుడు నన్ను కలిసి వెళ్తాడు కదా, షూటింగ్ వెళ్తే దొప్పి తింటున్నా కదా, నీ కూడా తగ్గించాను కదా. అలాంటప్పుడు పెళ్లికి పిలవకపోతే ఫీల్ అవుతారు కదరా, ఫీల్ అవుతారు కదా. ఎంత ధైర్యం నీకు నా ఫ్రెండ్షిప్ చెడగొట్టడానికి.
అబ్బాయి రాజు గారు, ఆ కత్తి సీన్ గాడు వచ్చింది పెళ్లికి కాదండి.
నిజంగానా?
అబ్బాయి రాజు గారు, మీ పాదాల మీద ఒట్టండి.
ఎక్కడ్రా వాడు?
Thank you, thank you, thank you, thank you, thank you.
Seenu, ఇంకో జోక్ చెప్పవా?
ఇంకో జోకా? ఒక చీమ ఒక దోమ రెండు పెళ్లి చేసుకున్నాయి. పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ నైట్ చేసుకోవాలి కదా. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గ్రాండ్ గా మల్లెపూలు గిల్లుపూలు స్వీట్స్ ఫ్రూట్స్ తో ఫస్ట్ నైట్ అరేంజ్ చేసాయి. రాత్రి వెళ్ళి చూసేసరికి ఆ దోవేమో రూమ్ బయట ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఓతగా తిరిగేస్తుంది సీరియస్ గా. ఫ్రెండ్ ఒకడు వచ్చి, ఒరే బయట ఏం చేస్తున్నారా, లోపలికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదరా అని అడిగితే ఆ దోమేమో, ఒరే లోపల ఆల్ అవుట్ పెట్టుకొని పడుకుంటా.
వాడు ప్రాణాలతో ఉంటాడు ఈ రోజు. చూడు నువ్వు, చూడు.
తేడాగాడండి.
నువ్వు నోరు మూయ్.
మీ అందరికి నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్లయితే కత్తి సీను అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి 9845678945 కి SMS చేయండి.
ఎందుకు? మా ఫోన్ నెంబర్స్ తెలుసుకోవడానికా?
ఈ సెలికత్తలు సెడగొట్టడానికే పుడతాయి.
పాలకొల్లు పుల్లారావు గారు తెలుసా నీకు?
తెలియదు సార్, పాలకొల్లు మా అమ్మమ్మ వాళ్ళు వచ్చారు.
ఎక్కడ్రా సీనుగాడు?
పిలవమంటారా?
అమ్మాయిల కోసం వచ్చారా మీరు? పిసికేస్తా, దా, దా. ఈ పులితోనే ఆటలా మీ సంగతి తెలుస్తారా ఈరోజు?
1 minute. ఏంట్రా?
ఎక్కడ్రా వాడు?
అయ్యి బాబాయ్, మేము అమ్మాయిల కోసం రావడం ఏంటి సార్?
ఎవరు ఎందుకు వచ్చారో ఏం చేస్తున్నారో నాకు తెలుసురా. అయ్యో తర్వాత నేనే నా పులిపాలు తాగింది. మీ సంగతి తెలుస్తాను ఈరోజు చూడు.
నాకు చిన్న పని ఉంది, రాత్రి కదమ్మ కార్యక్రమంలో కలుసుకుందామే. బాయ్. ఎలా మేనేజ్?
రేయ్, ఇట్రా. కాలేజ్లో ఏసీ ఏసీ నేను తీసుకొచ్చింది వాళ్ళని జోకులేసి నవ్వించడాక. నా ప్రేమ సంగతి ఏం చేసావు?
అయ్యో మీ పని మీద ఉన్నాను సార్. ఇదిగో అక్కడ మేఘనా నవ్వుతా ఉంది కదా, మీరు అటు చూసి నవ్వండి.
నవ్వుతే
నవ్వితే లవ్ పుడుతుందండి. మీరు నవ్వండి, నేను లవ్ పుడిచేద్దాం కదా.
నీ సిక్కి సిమ్మాలి you go I smile.
మీరు నవ్వుతా ఉండండి.
సీను పక్కనుంటే భలే టైం పాస్ అవుతుంది కదా.
వస్తానని చెప్తున్నానుగా.
పిలవరా సీనుగాడిని, చంపేస్తాడు లేకపోతే పిలు.
హలో సార్, సార్ నేను కత్తిని సార్. అదే సార్, సాహస బాలుడు అవార్డు కోసం ఒక అబ్బాయి కావాలన్నారు కదా, ఆ అబ్బాయి రాజు అని ఒక పులి దొరికాడు సార్. తన గురించి చెప్పమంటారా? తను పిల్లాడు కాదు సార్, పిడుగు. ధైర్యంలో సుభాష్ చంద్ర బోస్.
ఎందుకంటారా సుస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలిచ్చావా?
ఏం సార్, బయోడేటా రెడీ చేయమంటారా? Okay okay. ఏంటి, రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు ఇప్పిస్తారా? Thank you sir, thank you sir, you are great sir.
బంగారం.
రాజుగారు, మీరు వచ్చి ఎంతసేపైంది?
నా గురించి చెప్తున్నప్పుడు బంగారం.
హో షేట్ షేట్ షేట్, మొత్తం వినేశారా? మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను కదా.
బంగారం, రాష్ట్రపతి చేతుల మీద నాకు అవార్డా? Thanks బంగారం, Thanks.
Welcome.
నా కోసం డైలాగులు డైలాగులు మాట్లాడి అవార్డు రావాలని పోరాడుతుంటే ఈ బంగారు కొండ అమ్మాయిల కోసం వచ్చాడు చెప్తావా నువ్వు?
నేను అమ్మాయిల కోసం వచ్చానని చెప్పాడా?
బంగారం ఏడకు బంగారం, నువ్వు
అయ్యో అయ్యో, ఎవడో కాసుల కోసం కక్కుర్తి పడ్డవాడు ఏం చెప్పినా మీరు నమ్మేస్తారా?
అబద్ధం చెప్తావా?
మా అబ్బాయి గారికి అవార్డు రావాలండి, రావాలి.
అయినా ఎవడో చేస్తున్న పనికి నేను నిందలు పడ్డాను.
ఎవరు నాన్న, ఎవరు? వస్తా.
అటు చూడు, ఇటు తిరుగు, ఇప్పుడు చెప్పు.
ఒరే ఏకా, కుక్కని కొట్టినట్టు కొడతాను రా నిన్ను. ఇక్కడ ఉండు బంగారం.
తీబే.
ఈకా పెళ్లికొచ్చి అమ్మాయిని చూసిన అవుతావరా?
నేను అమ్మాయిని చూసి రాలేదు సార్, పెళ్లి చూసి వెళ్దాను వచ్చాను సార్.
చంపేస్తా. రేయ్, ఈ క్షణం నుంచి ఇది మన ఇంటి పనర్రా.
పండున్నా రాజుగారు, మాటి మాటికి ఈక ఈక అనకండి సార్, పక్కన లేడీస్ ఉన్నారు.
ఈకా మరి
వద్దులేండి, ముందు కన్ఫర్మ్ చేసుకోండి.
అది ఇదిగో, ఈడు పొలి మీద దాటాడంటే చంపేయండి, గుమ్మం దాటావంటే పగిలిపోద్ది.
అయిపోయి
అది రా.
నువ్వు దొరికిపోతావు, ఎంత భయపడ్డాడు రా బావా.
ఒరేయ్, ఈ కత్తి సీనుగాడి పట్టుకోవడం అంత ఈజీ కాదురా.
కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, విన్నావంటే సరదాగా ఉంటుంది. ఆమె సన్నగా నవ్వింది, చూపు వెన్నెలై కురిసింది.
రే ఈక, మంచి ఊపున్న పాట ఎయ్యరా.
రాయిని ఆడది చేసిన రాముడివో, గంగను తలపై మోసే శివుడివో, ఏమనుకోను నిన్నేమనుకోను.
నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను.
ఏంటి ప్రసాద్ బెంజా వస్తున్నారా?
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, ఫుల్ బాటిలెత్తి దించకుండా తాగినట్టుందే.
మా ఫ్రెండ్ తెలియచేసి ఉంటాడండి, వదిలేండి, క్షమించండి. ఇది అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. మేఘనా గారు, మనం ఒకసారి కూర్చొని మాట్లాడు.
అన్నా, ఎంక్వైరీ చేసిన భీమవరంలో ఉన్నట్టు తెలిసింది.
చెప్పరా. వెళ్ళు, వెళ్ళి పట్టుకో.